ప్రథమ తెలుగు పురోహిత సదస్సు గోడ పత్రికలను ఆవిష్కరించిన పుంగనూరు బ్రాహ్మణ సంఘ సభ్యులు. శ్రీ శ్రీ కంచి కామకోటి పీఠాధిపతులు శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారి చాతుర్మాస దీక్షలో భాగంగా తమిళనాడు రాష్ట్రం కంచినందు సెప్టెంబర్ 1వ తారీఖున మణి మండపం నందు నిర్వహించనున్న సదస్సులకు ప్రథమ తెలుగు పురోహిత సదస్సు ఆంధ్రప్రదేశ్ పురోహిత సమాఖ్య ఉమ్మడి చిత్తూరు జిల్లా వారి ఆధ్వర్యంలో పౌరోహిత్యం వహిస్తున్న బ్రాహ్మణులకు ఒక్కొక్క రోజు కేటాయించి మొదటి రోజు పౌరోహిత్యం వహిస్తున్న పురోహిత సదస్సు, రెండవ రోజు మహిళా సదస్సు, మూడవ రోజు అర్చన సదస్సు, నాలుగవ రోజు పంచాంగం సదస్సు. చిత్తూరు జిల్లా పౌరోహిత సమైక్య సభ్యులు, అన్నమయ్య, బాలాజీ జిల్లాలోని బ్రాహ్మణ సంఘ సభ్యులు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయనున్నారు. కావున బ్రాహ్మణ సంఘ సభ్యులందరూ తప్పక కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమంను విజయవంతం చేయాలని సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు పాండ్యం శ్రీనివాస శర్మ, గౌరవ అధ్యక్షులు కుమార్ శర్మ, అధ్యక్షులు కాసలనాటి రామ్మూర్తి శర్మలు కోరారు.
ఈ సెప్టెంబర్ నెల 1వ తేదీ ఆదివారం కంచి కామకోటి పీఠంలో అంటే మణిమండపం నందు స్వామివారు చేస్తున్న చాతుర్మాస దీక్షలో భాగంగా ప్రతి ఒక్కరికి సదస్సు నిర్వహిస్తున్నారు. అంటే ఒకరోజు పురోహిత సదస్సు, ఒకరోజు మహిళా సదస్సు, ఒకరోజు అర్చక సదస్సు, ఒకరోజు పంచాంగ సదస్సు నిర్వహిస్తున్న సందర్భంలో మనకు ఈసారి తెలుగు పురోహిత బ్రాహ్మణ సదస్సు నిర్వహించాలని మన చిత్తూరు జిల్లా పురోహిత సమాఖ్య యొక్క అవకాశం ఇచ్చినారు. అందులో భాగంగా 1వ తేదీ ఉదయం 9 గంటలకు మొట్టమొదటి స్వామివారికి మనమందరం భిక్షావందనం ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత స్వామివారితో చంద్రమౌళేశ్వర స్వామి పూజ ఉంటుంది. తర్వాత పురోహిత సదస్సు కార్యక్రమం ఉంటుంది. కనుక ఈ కార్యక్రమంలో మహిళా సోదర సోదరీమణులు, బ్రాహ్మణ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ తప్పక పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసి స్వామివారి ఆశీస్సులు పొందాలని అందరికీ తెలియజేస్తూ.